ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది అంటే చాలా గొప్పగా ఆలోచిస్తారు. పెద్ద గుడి కట్టాలి, మా పేరు నిలిచిపోవాలి. పెద్ద బడి కట్టాలి, మా పేరు నిలిచిపోవాలి. మా ఊర్లో ఏదైనా మా పేరు చిరస్థాయిగా నిలిచిపోయేది ఓ బావి తవ్వించాలి, లేదు 10 మందికి దాన ధర్మం చేయాలి, ఏవేవో చేయాలి. మహానుభావులు కారణజన్ములు ఎవరికన్నా ఏదన్నా ఇవ్వాలి అని అంటే వాళ్ళకి ఆ మనసు ఉండాలి. అలాంటి వాళ్ళకి నా శతకోటి వందనాలు. ఎందుకంటే ఎదుటి మనిషికి పెట్టే గుణం అనేది చాలా గొప్పది, అది ఎంతైనా కావచ్చు. చాలామంది అంటూ ఉంటారు, ఆడు సంపాదిస్తేగా, ఆడిదైతేగా, అడుగు సంతకం పెడితే వచ్చిందిగా. 100 మంది 100 మాట్లాడచ్చు, ఎలాగైనా సరే అది నీ దగ్గర ఉంటే నీదే. అలా ఎదుటివారికి పెట్టే మనసు నీకుందంటే నువ్వు చాలా గొప్పోడు స్వామి అని అంటా నేను. అయితే వీటన్నిటితో కన్నా మనకు మహా అద్భుతమైన పుణ్యం రావాలి అంటే ఓ చిన్నపాటి పరిహారం చెప్తాను. అది ఎవరైనా చేయవచ్చు. అదేంటంటే, మీరు కొత్తగా కట్టిన గుడిలో కానీ లేదు కట్టున్న గుడిలో కానీ ఓ గంట దానం ఇవ్వండి. ఆ గుడిలో ఆల్రెడీ గంటలున్నాయి గురువు గారు, అయినా పర్వాలేదు. మీ కుటుంబం శ్రేయస్కరంగా ఉండాలన్నా, మీ కుటుంబానికి మంచి పేరు అభ్యున్నతిగా రావాలి అనన్నా మీరు గుడిలో ఇచ్చే గంట చాలా పుణ్యఫలం. ఎవరైతే గుడి కట్టినంత ఫలం ఉంటుందో ఆ గుడికి గంట ఇచ్చినా కూడా అంతే ఫలం ఉంటుంది. ఎందుకంటే గుడిలో గంట ఠంగని మోగుతుంది అంటే ఎవరైతే ఆ గుడికి గంట దానమిస్తారో, ఎవరైతే ఆ గంటని మోగిస్తారో ఆ శబ్దం ఎంత దూరం వినిపిస్తుందో అలానే వాళ్ళ కుటుంబ శ్రేయస్సుకున్న పేరు అంత దూరం వినిపిస్తుంది, తరతరాలు వినిపిస్తుంది. ఓ గుడికి గంట దానం ఇస్తే 7 జన్మల దరిద్రం పోతుంది. ఓ గుడికి గంట దానం ఇస్తే 7 తరాలు వరకు ఉన్న తరాలు వాళ్ళ ఇంటి వంశంకున్న పేరు ప్రఖ్యాతులు అలా మ్రోగిపోతాయి. కనుక ఎవరైతే పేరు ప్రఖ్యాతులతో బాగుండాలి అని అనుకుంటారో మీ దగ్గరలో ఉన్న ఏ గుడైనా పర్వాలేదు, ఓ గంట దానం ఇవ్వండి. మీ కుటుంబానికి ఉన్న పేరు మీరే అలా మోత మోగించండి. ఓ గుడికి గంట దానం ఇస్తే ఉండే ఫలం వెలకట్టలేనిది సుమా. కృష్ణార్పణం.